హలో హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఈరోజు వెజిటేబుల్స్ లేనప్పుడు, మన ఇంట్లో వెజిటేబుల్స్ లేనప్పుడు చేసుకునే కూర పల్లీ చట్నీ అండి. చూడండి, ఒక బాండి తీసుకొని అందులో పల్లీలు వేసుకోండి కొంచెము, అవి దూరగా వేయించుకోండి. ఇవైతే వేడి వేడి అన్నంలోకి ఈ చట్నీ చాలా బాగుంటుందండి. చూడండి, మీరు ఒకసారి ట్రై చేయండి, ట్రై చేసి చూడండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. దూరగా వేయించుకొని ఒక ప్లేట్లోకి తీసుకున్నాను చూడండి. ఆ తర్వాత ఒక మీడియం సైజు 2 ఆనియన్స్ తీసుకున్నాను. అవి మంచిగా కట్ చేసుకొని బాండిలు వేసుకొని కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని దూరగా వేయించుకోవాలి. చూడండి నేను ఎట్లా వేయించుతానని. బ్రౌన్ కలర్ వచ్చే వరకు మంచిగా వేయించుకోవాలండి. ఈ చట్నీ అయితే వేడి అన్నంలకు సూపర్గా ఉంటుంది. మన ఇంట్లో ఏం వెజిటేబుల్ లేనప్పుడు, మనకి ఏం తోచనప్పుడు చేసుకోవాలండి, చాలా బాగుంటుంది. అందులో చట్నీకి సరిపడినంత కారము పసుపు వేసుకొని అందులోనే కొంచెం కారం మగ్గేంత వరకు వేయించుకోవాలి. తగినంత ఉప్పు కూడా యాడ్ చేసుకోవాలండి. చూడండి, నా రుచికి తగినంత ఉప్పు యాడ్ చేసుకోవాలి. లైట్గా మంచిగా తిప్పుకొని లైట్గా మగ్గనివ్వాలి. ఈ విధంగా మగ్గాలండి. మగ్గిన తర్వాత ఇది చల్లబరచాలి కొంచెం, స్టవ్ కట్ చేసుకొని. అప్పుడు మిక్సీ జార్లోకి పచ్చి వెల్లుల్లి వేసుకోవాలండి, పచ్చి జీలకర్ర. దాన్ని ఏమి వేయించొద్దు, పచ్చిగానే వేసుకోవాలి. ఆ తర్వాత ఫస్ట్ వేయించుకున్న పల్లీలు వేసుకోవాలి. ఇది మొత్తం మిక్సీకి వేసుకోవాలండి. కచ్చ పచ్చగానే మిక్సీకి వేసుకోవాలి. తర్వాత వేయించి పెట్టిన ఆనియన్స్ చల్లబడిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని తర్వాత చింతపండు వేసుకోవాలి. కొంచెం చూపిస్తున్నానండి. అంత క్వాంటిటీ చింతపండు నానబెట్టిన వాటర్ కూడా వేసుకోవాలి. వేసుకొని మంచిగా మిక్సీకి వేసుకోవాలండి. రోట్లో కూడా వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది రోట్లో వేసుకుంటే. కానీ మా ఇంటి దగ్గర రోల్ లేదండి, అందుకనే నేను మిక్సీలో వేస్తున్నాను. చూడండి, అట్లా వచ్చిన తర్వాత పోసి పెట్టుకోవాలండి. మళ్ళీ నేను అదే బాండీ తీసుకున్నాను, అదే బాండీలో పోసేస్తున్నాను. ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి, ఒక ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు వేసుకొని పోసి పెట్టుకోవాలండి. మిక్సీలో వేసుకున్న చట్నీలో ఇది పోసి వేసుకోవాలి.
అదే బాండీలు వేసినందుకు కొంచెం బాండీ నల్లగా అయిపోయింది, ఏమనుకోవద్దండి. పోసేసుకొని కలుపుకోవాలి, అంతే అండి. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా, చాలా బాగుంటుంది. నచ్చితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.